హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒకప్పుడు మన గ్రహాల్లో ఒక గ్రహంగా ఉన్న ప్లూటో గురించి మాట్లాడుకుందాం. అయితే దాని గురించి మాట్లాడే ముందు అది ఉండే ప్లేస్ గురించి ముందు తెలుసుకుందాం. మన సోలార్ సిస్టమ్ అనేది ఎక్కడి నుంచి అయితే ముగిసిపోతుందో అక్కడి నుంచి కైపర్ బెల్ట్ అనేది ప్రారంభమవుతుంది. అయితే ఆ ప్రాంతంలో చాలా ఖగోళ వస్తువులు కూడా తిరుగుతూ ఉంటాయి. అందులో గ్రహశకలాలు కూడా ఉంటాయి. అయితే అటువంటి గ్రహశకలాల్లో పెద్దది ప్లూటో. అంటే ప్లూటో అనేది మన సోలార్ సిస్టమ్కి చాలా దూరంలో ఉన్న ఒక గ్రహశకలం. అయితే ఇంత దూరంలో ఉన్నందున ప్లూటోకు సూర్యకాంతి అనేది చాలా అంటే చాలా తక్కువ వెళ్తుంది. అది ఎంత తక్కువ అంటే మనకు వచ్చే సూర్యకాంతిలో 1% కన్నా కూడా చాలా తక్కువ అక్కడికి చేరుకుంటుందన్నమాట. ఇక ఇప్పుడు ఉష్ణోగ్రత గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఉష్ణోగ్రత ఎంత ఉంటుందంటే -2 డిగ్రీల వరకు పడిపోతుంది. అంటే మనకి సింపుల్గా అర్థం కావాలంటే మన యొక్క మనుషులైన ఎముకలు ఒక్క నిమిషంలోనే గడ్డ కట్టే అంత చలి అన్నమాట. అంటే ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి అక్కడ ఉన్న వాతావరణం ఎంతలా ఉంటుందన్నది. సరే అయితే ప్లూటో అనేది అటువంటి చీకటి చలి ప్రదేశం అన్నమాట. ఇందువల్ల ఇది పరిశోధకులకు ఇప్పటికీ కూడా ఒక ఆసక్తికరమైన గ్రహశకలంగా మిగిలిపోయింది. అయితే ఈరోజు మన వీడియోలో ప్లూటో గురించి చాలా వివరాలు పూర్తిగా డిస్కస్ చేయబోతున్నాం. అలానే ప్లూటో అనేది గ్రహం ఎందుకు కాదో కూడా డిస్కషన్ చేద్దాం. ఇంకా ప్లూటో అనేది ఒకప్పుడు గ్రహంగా ఉండేది, తర్వాత దీన్ని ఎందుకనేసి డ్వార్ఫ్ ప్లానెట్గా పరిగణించారు కూడా పూర్తిగా డిస్కస్ చేద్దాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే ఫస్ట్ టైం కనుక మనం వీడియోని కనుక చూసినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా అయిపోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. మనం దాదాపుగా 76 సంవత్సరాల వరకు ప్లూటోని ఒక గ్రహంగానే భావించారు. అయితే దీన్ని 1930లో ప్లూటోని తొలిసారిగా కనుగొనడం జరిగింది. ఆ సమయంలో ఇది సౌర వ్యవస్థలోనే 9వ గ్రహంగా గుర్తించబడింది. 1930 నుంచి 2006వ సంవత్సరం వరకు ఇది ఒక ప్లానెట్గా భావించబడింది. ఒకవేళ మీరు 2006 కన్నా ముందుగా మీరు కానీ చదువుకున్న విద్యార్థి అయితే మన సోలార్ సిస్టంలో 9 గ్రహాలు ఉండేవని, అందులోని చివరి గ్రహం ప్లూటో అనేసి మీరు చదువుకునే ఉంటారు. అయితే 2006వ సంవత్సరంలో అంతర్జాతీయ ఖగోళ సమైక్య అయిన IAU కొత్త నియమాలను రూపొందించింది. అందులో ప్లానెట్గా గుర్తించబడడానికి ఒక ఖగోళ వస్తువు సూర్యుని చుట్టూ తిరగాలి, అలానే తన సొంత ఆకారాన్ని ఏర్పరచుకోవడానికి తగినంత గ్రావిటీ కూడా ఉండాలి. దీంతో పాటు తన యొక్క ఆర్బిట్ చుట్టూ తన ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోగలగాలి. అయితే ప్లూటో మాత్రం ఈ చివరి నిబంధనను మాత్రం అనుసరించలేకపోయింది. అంటే ప్లూటో వద్ద తన ఆర్బిట్ చుట్టూ ఉన్న వస్తువును తొలగించడానికి తగినంత ఆకర్షణ శక్తి అనేది దానికి లేదు. అందుకే 2006లో దీన్ని గ్రహాల జాబితా నుండి తొలగించారు. అంటే ఇది గ్రహం స్థానం నుంచి డ్వార్ఫ్ గ్రహంగా గుర్తించారనమాట. ఇప్పుడు డిస్కవరీ. ఈ కథ 1905లో ప్రారంభమైంది. ఎందుకంటే 1905లో ఒక శాస్త్రవేత్త పర్సివర్ అని పేరు ఉన్న ఒక వ్యక్తి ఒక విషయాన్ని గమనించాడు.
అది ఏమిటి అంటే ఆయనకు నెప్ట్యూన్ చివరి గ్రహం కాదని అతనికి అనిపించింది. ఆయన అభిప్రాయం ప్రకారం నెప్ట్యూన్ వెనక ఇంకో గ్రహం ఏదో ఉందని అతను చెప్పారు. అయితే అది మన కంటికి కరెక్ట్గా కనిపించట్లేదు, కానీ ఖచ్చితంగా మాత్రం అక్కడ ఏదో ఒకటి ఉందని చెప్పి ఆయన భావించారు. అదే సమయంలో ఆయన యురేనస్ మరియు నెప్ట్యూన్ యొక్క ఆర్బిట్ను చాలా జాగ్రత్తగా అధ్యయనం చేశారు. అయితే అక్కడ ఏదో ఒక అజ్ఞాతమైన వస్తువు ఉందని, అది ఈ రెండు గ్రహాల కక్షను డిస్టర్బ్ చేస్తుందనేసి ఆయన గమనించారు. అయితే ఆ అజ్ఞాత వస్తువు చిన్నదేమీ కాదని, అది ఒక పెద్ద గ్రహం అనేసి ఆయన నమ్మారు. ఫైనల్లీ ఆ గ్రహానికి ప్లానెట్ ఎక్స్ అని కూడా అతను పేరు పెట్టారు. కానీ వాళ్ళ ప్లానెట్ ఎక్స్ని గమనించాలి అనుకున్నప్పటికీ ఆ ప్రయత్నం పూర్తి కాలేదు. చివరికి నెట్లే అనే వ్యక్తి మరణించడంతో వారి ప్రయాణం అక్కడికక్కడే ముగిసిపోయింది. లోవెల్కి ఒక అబ్జర్వేటరీ కూడా ఉండేది. దీని పేరు లోవెల్ అబ్జర్వేటరీ. 1915లో అతని మరణం తర్వాత 1915 నుంచి 1929 వరకు, అంటే మొత్తం 14 సంవత్సరాల పాటు వారి ఆర్బిట్లో ఎవరు కూడా పెద్దగా ఏమీ సాధించలేకపోయారు. ఆస్ట్రోనామికల్గా 14 ఏళ్లలో ఎవరూ ఛేదించలేకపోయిన పని ఏమిటి అంటే ప్లానెట్ ఎక్స్ని కనిపెట్టడమే. దీంతో క్లైడ్ డ్యామ్ మళ్ళీ ఆ పని చేపట్టి మొత్తం ఒక సంవత్సరం పాటు టెలిస్కోప్ తీసుకుని ఆకాశంలో ఉన్న నక్షత్రాల మొత్తాన్ని ఒక్కసారిగా పరిశీలించడం మొదలుపెట్టాడు. అతను కదిలే నక్షత్రం కనిపిస్తుందేమో అనేసి చాలాసార్లు పరిశోధనలు కూడా చేశాడు. ఎందుకు అంటే ఒక నక్షత్రం కదులుతుందంటే దాని అర్థం అది నిజానికి నక్షత్రం కాదు అని, అది ఒక గ్రహం అని దాని అర్థం. నక్షత్రాలు అనేవి తమ స్థానంలో స్థిరంగా ఉంటాయి, కానీ గ్రహాలు అనేవి కదులుతూ ఉంటాయి. అయితే క్లైడ్ డ్యామ్ ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకొని మొత్తం ఒక సంవత్సరం పాటు నక్షత్రాలను అవగాహన చేస్తూ ఉన్నాడు. చివరికి అతని పరిశీలన ఫలించింది. 1930 జనవరిలో ప్లానెట్ ఎక్స్ అంటే నేటి ప్లూటోని కనుగొన్నాడు ఆయన. నామింగ్ ప్లూటో. ప్లానెట్ ఎక్స్ని అయితే కనిపెట్టారు, కానీ సమస్య ఏమిటి అంటే దానికి సరైన పేరు పెట్టడం చాలా కష్టమైంది. దానికోసం చాలా పేర్లు అనుకున్నారు. Cronus, Atlas, Erebus, Persephone, Prometheus ఇలాంటి పేర్లు పరిశీలించారు. కానీ ఆ పేర్లో ఏది కూడా వారికి సరైనదిగా వారికి అనిపించలేదు. దీంతో ఫైనల్లీ అందరికీ నచ్చిన పేరు ప్లూటో. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ పేరుని ఒక 14 ఏళ్ల చిన్నారి సజెస్ట్ చేసింది. ఆ చిన్నారి పేరు వేనియా బర్నీ. ఆమెకు ప్లూటో అనే పేరు చాలా కరెక్ట్గా అనిపించిందంట. అప్పటి నుంచి ప్లూటో అనే పేరు ఆ గ్రహానికి ప్రత్యేకమైనదిగా నిలిచిపోయింది. అయితే రోమన్ కథల్లో ప్లూటో అనే దేవుడు కూడా ఉన్నాడు. అతను అండర్ వరల్డ్ని పాలించేవాడు. అలాగే ప్లానెట్ ఎక్స్ కూడా ఒక రహస్యమైన ప్రాంతం. ఇది కైపర్ బెల్ట్ దగ్గర ఉంటుంది. కైపర్ బెల్ట్ అంటే నెప్ట్యూన్ ప్లానెట్కు బయట ఆ ప్రాంతం మొదలవుతుందన్నమాట. అయితే ఇక్కడ చాలా సబ్జెక్టులు సన్ చుట్టూ గోళాగా తిరుగుతూ ఉంటాయి. వీటిలో ఆస్ట్రాయిడ్స్, కామెట్స్, ఐస్ రాక్స్ కూడా ఉంటాయి. ఇక సైజ్, ప్లూటో సైజ్ గురించి కానీ మనం కానీ మాట్లాడినట్లయితే మొదట్లో శాస్త్రవేత్తలు ప్లూటో పృథ్వీ కంటే చాలా పెద్దదని అనుకున్నారు. అయితే ప్లూటో యొక్క పరిమాణం యురేనస్, నెప్ట్యూన్ లాంటి గ్రహాలతో పోలిస్తే సమానమై ఉండొచ్చని వారు భావించారు. కానీ ఆ తర్వాత అధ్యయనం చేసినప్పుడు ప్లూటో అనేది భూమి కన్నా చాలా పెద్దది కాదని, మన చంద్రుడి కన్నా చాలా చిన్నదని తేలింది. అంటే అది ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? తెలిస్తే మీరు ఒకసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే ప్లూటో పరిమాణం కేవలం మన చంద్రుడిలోని సగం మాత్రమే. భూమి మరియు ప్లూటో యొక్క పరిమాణాలు కానీ పోల్చినట్లయితే భూమి వెడల్పు ప్లూటో కంటే సుమారు 6 రెట్లు పెద్దది.
అంటే ప్లూటో అనేది ఎంత చిన్న గ్రహమో మీకు ఈ పాటికే అర్థమై ఉండవచ్చు. భూమి యొక్క అంతర్భాగంలో 170 వరకు ప్లూటోలు అనేవి చాలా సులభంగా అందులో ఇమిడిపోతాయి. దీని ద్వారా ప్లూటో అనేది ఎంత చిన్న గ్రహమో మీకు ఈ పాటికే చాలా క్లియర్గా అర్థమై ఉండాలి. ప్లూటో సూర్యుడి నుంచి సుమారుగా 7.4 బిలియన్ కిలోమీటర్లు అంటే 494 ఖగోళ యూనిట్ల దూరంలో ఉంది. సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరాన్ని ఒక ఖగోళ యూనిట్ అని అంటారు. అంటే ప్లూటో సూర్యుడి నుంచి సుమారుగా 49 ఖగోళ యూనిట్ దూరంలో ఉంది. అంటే సూర్యుడు మరియు భూమి మధ్య ఉన్న దూరం కంటే సుమారు 49 రెట్లు ఎక్కువ దూరం అన్నమాట. ఇక న్యూ హారిజన్స్. న్యూ హారిజన్స్ అనేది ఇప్పటివరకు ప్లూటో దగ్గరికి వెళ్ళిన ఏకైక space క్రాఫ్ట్. ఇది ప్రత్యేకంగా ప్లూటోని అధ్యయనం చేయడానికి మాత్రమే డిజైన్ చేయబడింది. అయితే న్యూ హారిజన్ ప్లూటోని చేరుకున్నప్పుడు అది ప్లూటో యొక్క స్పష్టమైన చిత్రాలను తీసి ప్లూటోపై ఉన్న రంగులను చాలా క్లియర్గా, డీటెయిల్గా వెల్లడించింది. అయితే ఈ మిషన్ను 2006లో ప్రారంభించారు. అది 2015లో ప్లూటోకు చేరుకుంది. అంటే ప్లూటోకు చేరుకోవడానికి దాదాపుగా 9 సంవత్సరాల సమయం పట్టింది. అయితే ఈ ప్రయాణంలో ప్లూటోపై ఉన్న అనేక విశేషాలను కనుగొన్నారు. వాటిని ప్రపంచానికి చూపించారు కూడా. ఇక లైట్ అండ్ టెంపరేచర్. ప్లూటో భూమికి చాలా దూరంగా ఉండే ఒక గ్రహం. ఇది సూర్యుడి నుంచి సుమారుగా 7.4 బిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దూరం కారణంగా ప్లూటోపై సూర్యకాంతి అనేది చాలా తక్కువగా చేరుతుంది. అంటే దాదాపు అందుబాటులో లేదని మనం చెప్పవచ్చు. ఈ కారణంగానే ప్లూటోపై ఆకాశం చాలా గాఢంగా నల్లగా ఉంటుంది. అక్కడ ఉన్న నక్షత్రాలను కూడా మనం చాలా క్లియర్గా, సులభంగా కూడా మనం చూడవచ్చు. అయితే ప్లూటోపై ఉన్న ఉష్ణోగ్రత కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక ఆర్బిట్ అండ్ రొటేషన్. మన సౌర వ్యవస్థలో ఉన్న ప్రతి గ్రహం వృత్తాకార కక్షలో తిరగటం లేదు, అవి ఎలిప్టికల్ కక్షలో తిరుగుతున్నాయి. అందువల్ల ప్రతి గ్రహం ఒక ప్రత్యేక అండాకార మార్గంలో తిరుగుతుంది. దీన్ని ఎలిప్టికల్ ఆర్బిట్ అని అంటారు. కానీ గ్రహాల కక్షలు కొద్దిగా మాత్రమే అండాకారంగా ఉంటాయి. కానీ ప్లూటో గురించి చెప్పుకుంటే సాధారణంగా ఇతర గ్రహాలతో పోలిస్తే మరింత అండాకార కక్షలో ఇది ఉంటుంది. ఈ ప్లూటో ఆర్బిట్లో ఎలిప్టికల్గా ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇది నెప్ట్యూన్ కంటే కూడా చాలా ముందుకు వస్తుంది. అలాంటి సమయంలో ప్లూటో గ్రహం నెప్ట్యూన్ కంటే సౌర వ్యవస్థకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇక మూన్స్. ప్లూటో పరిమాణాన్ని కానీ మనం కానీ చూసినట్లయితే అది మెర్క్యూరీ కంటే చాలా చిన్నది. కానీ మెర్క్యూరీ, వీనస్ రెండు గ్రహాల దగ్గర ఎటువంటి ఉపగ్రహాలు లేవు. అంటే చంద్రులు అనేవి అక్కడ లేవు. అయితే ప్లూటో దగ్గర మాత్రం 5 చంద్రులు ఉన్నాయి. ఈ 5 చంద్రుల్లో చరణ్ అనే చంద్రుడు ప్లూటో చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. అంతేకాకుండా క్యారన్ కూడా ప్లూటో చుట్టూ తిరుగుతూనే ప్లూటోను తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటుంది. ఇది ఎందువల్ల అంటే క్యారన్ అనే మూన్ పెద్ద పరిమాణం వల్ల ఇలా జరుగుతుంది. ఇలా ప్లూటో ఇంకా క్యారన్ మధ్య ఒక ప్రత్యేక సంబంధం కూడా ఉంది. ఇక డౌన్ గ్రేడ్. ప్లూటోను ఒక గ్రహంగా ఎందుకు పరిగణించబడలేదు, అలానే ప్లూటోను డౌన్ గ్రేడ్ చేసిన కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1930 నుంచి 2006 వరకు ప్లూటోను ఒక గ్రహంగా పరిగణించారు. అంటే సుమారు 76 సంవత్సరాల పాటు ఇది ఒక గ్రహంగానే మనం అందరం భావించాం. కానీ 2006వ సంవత్సరంలో ప్లూటోను గ్రహాల జాబితాల నుండి తొలగించారు. ఎందుకు ఇలా జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు విషయం ఏమిటంటే ప్లూటోతో పాటు ఇంకా అనేక సబ్జెక్టులు కూడా ఉన్నాయి. వాటిని కూడా గ్రహాలుగా పరిగణించవచ్చు.
ఉదాహరణకు సిరిస్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. ఇది మంగళ మరియు బృహస్పతి గ్రహాల మధ్య ఉన్న అస్టర్ బెల్ట్లో ఉంది. ఇది కూడా గ్రహం కావడానికి అర్హమైనదే. అలాగే కైపర్ బెల్ట్లో కూడా చాలా సబ్జెక్టులు ఉన్నాయి. వీటిని డ్వార్ఫ్స్ గ్రహాలని పిలుస్తారు. ఇవి కూడా సూర్యుని చుట్టూ కక్షలో తిరుగుతూ ఉన్నాయి. సూర్యుడి చుట్టూ తిరుగుతున్న అనేక ఆబ్జెక్టులు ఉన్నాయి. ఉదాహరణకు ఎరిస్, హమియా, మాకిమాకియా వంటివి. అయితే వీటన్నిటిని ప్లానెట్లుగా పరిగణిస్తే సోలార్ సిస్టంలో చాలా గ్రహాలు ఉండేవి. దీంతో వాటి పేరును గుర్తుపెట్టుకోవడం కూడా మనకు చాలా కష్టమయ్యేది. అందుకే 2006లో ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనిట్ కొన్ని నిబంధనలను నిర్ణయించింది. ఈ నిబంధనల ప్రకారం ఒక ఆబ్జెక్ట్ గ్రహం కావాలంటే అది సెలెస్టియల్ బాడీగా ఉండాలి, సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండాలి, దాని కక్షను క్లియర్ చేసేందుకు ద్రవ్యరాశి కలిగి ఉండాలి. అయితే ఈ నిబంధనల ఆధారంగా ప్లూటోను గ్రహం కాకుండా డ్వార్ఫ్ ప్లానెట్గా పరిగణించారు. ప్లానెట్ అనేది ఒక వర్గం కింద రావాలంటే దానికి కొన్ని ప్రత్యేక క్వాలిటీస్ ఉండాలి. ఒక ప్లానెట్కు సరిపడే మాస్ ఉండాలి. అప్పుడు అది దాని ఆకారానికి దగ్గరగా గోళాకారంగా మార్చుకుంటుంది. మరొక క్వాలిటీ ఏమిటి అంటే ప్లానెట్కు మూన్ ఉండకూడదు. ప్లూటోకు ఒక మూన్ ఉన్నా దానికి పూర్తిగా ఉపగ్రహ లక్షణాలు అనేవి లేవు. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ప్లానెట్ దాని ఆర్బిట్లో ఉన్న బైబర్హుడ్ను క్లియర్ చేయగలగాలి. అంటే ప్లానెట్కి అట్రాక్టివ్ గ్రావిటీ అనేది ఉండాలి. ఇది దాని ఆర్బిట్లోని ఇతర చిన్న వస్తువులను తన గ్రావిటీతో అది బయటికి తొయ్యగలగాలి లేదా వాటిని కలుపుకోగలగాలి. అంటే దాని యొక్క ఆర్బిట్ స్వచ్ఛంగా ఉండాలన్నమాట. ప్లూటో ఇలా చేయడం కష్టం కాబట్టే దాన్ని డ్వార్ఫ్ ప్లానెట్ అని చెప్పి వర్గీకరించారు. ప్లూటో తన ఆర్బిట్ను క్లీన్గా ఉంచుకోలేకపోయింది. అంటే తన గ్రావిటీతో తన ఆర్బిట్లోకి వచ్చే ఏదైనా వస్తువును అది బయటికి తొయ్యడం లేదా తన నియంత్రణలో ఉంచడం చేయలేకపోయింది. దీనికి కారణం ప్లూటో యొక్క గ్రావిటీ అనేది చాలా తక్కువగా ఉండటమే. అయితే ఈ కారణంగా 2006లో ప్లూటోను గ్రహాల జాబితా నుండి తొలగించారు. దీన్ని ఒక డ్వార్ఫ్ ప్లానెట్గా మాత్రమే పరిగణించారు. అయితే గ్రహంగా గుర్తింపు పొందడానికి ఉన్న అన్ని క్వాలిటీస్లోని కొన్ని ప్లూటోలో లేకపోవడం వల్ల మాత్రమే ఇది ఇలా జరిగింది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ప్లూటోను 9వ గ్రహంగా ఎందుకు చూడటం లేదో. సో my dear friends, చూసారు కదా ఈరోజు మన వీడియో. వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.